మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? దేవుని మహాకృపను బట్టి అనుదినము దేవుడు మనకు అనుగ్రహిస్తున్న వాగ్దానాలను బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాం. మీరందరూ బాగున్నారు కదా? మీ ఆరోగ్యాలు బాగున్నాయి కదా? మీ అందరి కోసం మేము అనుదినము ప్రార్థన చేస్తున్నాం. విశ్వాసంతో నమ్మకంతో దేవుని మీద ఆధారపడిన మన జీవితాల్లో దేవుడు అద్భుతం చేయునుగాక. ఈ రోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము యూదా రాసిన పత్రిక 1వ అధ్యాయము 2వ వచనంలో చూద్దాము. చూడండి, మీకు కనికరమును సమాధానమును ప్రేమయు విస్తరించునుగాక. మీకు కనికరమును సమాధానమును ప్రేమయు విస్తరించునుగాక. ఈరోజు నీకు దేవుడు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, నీకు కనికరమును సమాధానమును ప్రేమయు విస్తరించునుగాక. ఎందుకంటే అండి, కొంతమంది జీవితాలలో వారు ఎంత కష్టపడుతున్నా సరే వారికి కనీసం మనుషుల యొక్క కనికరం, వారి కష్టానికి ఒంటరిగా మరి వారు భయంకరమైనటువంటి మరి వెట్టి చాకిరి చేస్తున్నప్పటికీ కూడా వారి మీద మరి కనికరం అనేది తోటి వారికి ఉండదు. మనుషుల దయ కనికరం అనేది ఉండదు. మరి వారి మీద మనుషుల యొక్క ప్రేమ అనేది ఫరో హృదయం కఠినము చేయబడి ఇజ్రాయెల్ ప్రజల చేత కాఠిన్యమైన భయంకరమైన మరి పని చేయించడం జరిగింది. అదేవిధంగా ఈ లోకంలో అపవాది మన చుట్టూ ఉన్నటువంటి అనేక మంది ప్రజలను కఠినపరచి మనము ఎన్ని కష్టాల పాలవుతున్నా సరే మరి ఎదుటివారు చూస్తూ అలా దాటి వెళ్ళిపోతారే కానీ మన మీద కనికరం అనేది, ప్రేమ అనేది, సమాధానం అనేది ఉండదు. ఆనాడు మరి యెరూషలేము నుండి యెరికో పట్టణానికి దిగి వస్తున్నటువంటి మరి ఆ మనుష్యుని మీద వెళుతున్నటువంటి ప్రజలకు ఎటువంటిది జాలి, దయ, ప్రేమ వారి అతని మీద లేదు. దొంగల చేత పట్టబడ్డాడు అని విడిచి అవతలకి వెళ్ళిపోయారే కానీ ఒక్కరు కూడా ఆయన మీద కనికరం కానీ ప్రేమ కానీ చూయించలేదు. అటువంటి స్థితిలో ఉన్నటువంటి అనేక మంది జనాంగము ఈ రోజుల్లో కూడా ఎంతో మంది మరి ఒంటరిగా భయంకరమైనటువంటి కాఠిన్యతకి మరి గురి అవుతూ ఉన్నారు. అటువంటి మనందరికీ కూడా ఎదుట పక్క పక్కనే ఉంటున్నారు, గృహాలు కూడా పక్క పక్కనే ఉంటున్నాయి. కానీ ఇరుగు పొరుగు వారికి కావచ్చు, తోటి సహోదరి సహోదరులు కావచ్చు, సంఘాల్లో కావచ్చు, మినిమం కామన్ సెన్స్తో కూడా కనికరం ఉండట్లేదండి. వారు ఎట్లా పోతే మాకెందుకు, వీరు ఎట్లా పోతే మాకెందుకు అనేటటువంటి ఒక భయంకరమైనటువంటి క్రూయల్ విధానం అనేది ఈనాడు ఏలుబడి చేస్తుంది. అపవాది వాడు భయంకరమైనటువంటి కాఠిన్యుడు, వాడు భయంకరమైనటువంటి కఠినాత్ముడు. తోటివారు భయంకరమైనటువంటి శ్రమ, నింద, వేదన, అవమానము, తృణీకరణ, అనుభవిస్తూ ఉంటే వారిని చూస్తూ సంతోషిస్తూ ఉంటారు. అట్లా వారి హృదయాలని ఆ అపవాది అలా పట్టేస్తూ ఉంటాడు. అటువంటి స్థితి నుంచి ఈ రోజు నిన్ను విడిపించి దేవుడు నీకు ఎటువంటి వాగ్దానం ఇస్తున్నాడంటే, కనికరము, నీకు కనికరమును ప్రేమయు సమాధానము విస్తరించును. ఈరోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము, మెత్తనైన హృదయాలు, నీ చుట్టూ ఉన్నవారు, నీ సంఘంలో ఉన్నవారు, నీ తోటి వారు, నీ ఉద్యోగంలో ప్రతి ఒక్కరికి ఎటువంటి హృదయాన్ని ఇస్తాడంట? కనికరము, ప్రేమ, సమాధానం కలిగినటువంటి హృదయాన్ని ఇచ్చి అది నీ కుటుంబంలో, సంఘంలో, సమాజంలో, ఉద్యోగంలో, వ్యాపారంలో అన్ని విధాల నీ చుట్టూ అంత మెత్తని ధనాన్ని ఇస్తానని దేవుడు వాగ్దానం చేస్తుండగా ఇటు వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభునామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ర మహాగణుడ ఘనమైన తండ్రి, అయ్యా అనేక మంది తండ్రి వారి వారి పనుల్లో ప్రభా అయ్యా తోటి వారు కనీసం కనికరం కానీ ప్రేమ కానీ సమాధానం కానీ చూపటం లేదని ఎంతో అలసి సొలసి సొమ్మసిల్లిపోతున్నటువంటి పరిస్థితులు మనం చూడగలుగుతున్నామని మరి వారు ఎంతో వాపోతున్నటువంటి బిడ్డలు ఉన్నారయ్యా. అట్టి బిడ్డల కోసం అనేక మంది సంఘాలలో, కుటుంబాలలో, సమాజంలో ఇటువంటి కాఠిన్యత కలిగినటువంటి ప్రజలను నైనా అపవాది నాయన ఉపయోగించుకుంటూ బిడ్డల్ని ఎంతో ఇబ్బంది పెడుతున్నటువంటి వారి కోసం నువ్వు ఈ రోజు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. నీ మీద కనికరమును, ప్రేమయు, సమాధానమును విస్తరించునని నువ్వు ఇచ్చినటువంటి వాక్కును బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. నువ్వు జాలిగల దేవుడు, ప్రేమగల దేవుడు. నీ ప్రేమ, నీ కనికరము, నీ సమాధానము మా మీద విస్తరించబోతున్నందుకు మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. నీ కనికరము, నీ దయ, నీ వాత్సల్యత మా మీద ఉంటే ఆటోమేటిక్గా ప్రజలందరి దయ ఉంటుందయ్యా. అటువంటి కృప మాకు ఇస్తున్నందుకు మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. ఈ రోజు నాయన ఎంతో మంది అనారోగ్యం అనే కాఠిన్యంలో ఉన్నారయ్యా, విడుదల దయచేయండి. వ్యాపారాల్లో, ఉద్యోగాలలో అయ్యా భయంకరమైన శోధన అనుభవిస్తున్న బిడ్డలకు విడుదల దయచేయండి. వివాహం కాని బిడ్డలు వారి మీద పనిచేస్తున్న ఈ కాఠిన్యత కొట్టివేయబడును కాక, వారి మీద కనికరం, ప్రేమ, సమాధానం నీ యొక్క విస్తరణ జరుగును కాక యేసు నామములో తండ్రి. సంఘాలను దీవించండి, కుటుంబాలను దీవించండి, భారతదేశాన్ని దీవించండి అయ్యా. తెలుగు రాష్ట్రాల్ని మీరు ఆశీర్వదించండి, యవ్వన బిడ్డల్ని మీరు ఆశీర్వదించండి. వారి మీద పనిచేసే దెయ్యపు శక్తులన్నీ లయమైపోవును కాక, వారి వ్యసనాల నుంచి విడుదల వచ్చిన భయంకరమైన యాక్సిడెంట్స్ చేస్తున్నారు ప్రభా. వారి యొక్క వ్యసనాలను బట్టి తండ్రి అనేక భయంకరమైన యాక్సిడెంట్స్ చేస్తూ కుటుంబాల్లో కల్లోలం పెడుతున్న ఈ దెయ్యాలను బంధిస్తున్నాను యేసు నామములో ప్రభా. ఈ వ్యసనాల నుంచి విడుదల దయచేయండి. యవ్వనస్తులకు పరిపూర్ణమైన మారు మనసు రక్షణ దయచేయండి. ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని, మమ్మల్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకోనమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మేము ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృపా కనికరం మనందరి మీద తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise the Lord.